చిన్నారులపై నేరాలు జరిగితే అరికట్టగలం, కానీ అదే చిన్నారులు నేరాలకు పాల్పడితే ఏం చేయగలం? తెలియక చేస్తున్నారా, లేక చట్టాల నుంచి ఈజీగా తప్పించుకోవచ్చని చేస్తున్నారా? అసలు చిన్నపిల్లలు నేరాలు చేయడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అవును, నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే మీరు కూడా షాక్ కావాల్సిందే. నంద్యాల జిల్లాలో జరిగిన ఓ ఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తోంది. ఈ ఘోరానికి కారణమెవరనే దానిపై ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. తప్పు చేసినట్లుగా పైకి కనిపిస్తోంది. ముగ్గురు బాలురు అయినప్పటికీ వారంతా క్రూరంగా, రాక్షసంగా ప్రవర్తించడానికి కారణమేంటనే దానిపై ఆలోచిస్తే వేళ్లన్నీ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న దారుణాల వైపే చూపిస్తున్నాయి. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలానికి చెందిన బాలిక 3 రోజులుగా కనిపించడం లేదు. బాలిక కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన ఆమె తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. దీంతో పోలీసులకు విచారణ చేపట్టగా దారుణ విషయాలు వెలుగు చూశాయి. ఆ బాలికను ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి కాలువలకు తోసేసిన దారుణ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. పార్కు వద్ద బాలిక ఆడుకుంటున్న సమయంలో పక్కకు తీసుకెళ్లినట్లు మైనర్ బాలురు పోలీసుల విచారణలో అంగీకరించారు. ఎత్తిపోతల పథకం వద్దకు తీసుకెళ్లి అత్యాచారం చేసి భయంతో బాలికను కాలువలోకి తోసేసినట్లు ముగ్గురు నిందితులు పోలీసుల విచారణలో అంగీకరించారు. ఇదిలా ఉంటే మరోపక్క అనకాపల్లి జిల్లాలో సంచలనం సృష్టించిన మైనర్ బాలిక హత్య కేసులో నిందితుడు మైనరే. 9వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై ఓ సైకో కత్తితో దాడి చేసి హత్య చేసి పారిపోయాడు. దీంతో పోలీసులకు అతన్ని పట్టుకోవడం పెద్ద సవాల్గా మారింది. ఇక నిందితుడి ఆచూకీ చెబితే బహుమతి కూడా ఇస్తామని పోలీసులు ప్రకటించారు. అయితే ఇలా మైనర్లు ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డానికి కారణాలు లేకపోలేదు. తెలియని వయసులో ఫోన్కు అట్రాక్ట్ అయ్యి ఫోన్ వీడియోలు చూస్తూ ఇలా దారుణాలకు ఒడిగడుతున్నారని కొందరు చెబుతున్నారు. అంతేకాకుండా పిల్లలకు పెద్దలు, అమ్మాయిలు, మహిళల పట్ల ఎలా ప్రవర్తించాలో నేర్పించాలి. అలాగే అమ్మాయిలకు కూడా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చక్కగా వివరించాలి. అందులో తప్పేం లేదు. ఇలా పిల్లలు నేరాలు చేసే కంటే వాటి గురించి తల్లిదండ్రులుగా పిల్లలకు చెప్పడం మన బాధ్యత. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.